యమ్మీ యమ్మీ సూప్తో మరలా మీ ముందుకు వచ్చేసాను. దీన్ని హెబ్రూలో అయితే మరక్కతం అంటారు. ఇంకా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చెప్పాలంటే కనుక ఆరెంజ్ కలర్ సూప్ అని చెప్పొచ్చు. అయితే ఆరెంజ్ కలర్ సూప్ కాబట్టి ఆరెంజ్ కలర్లో ఉండే వెజ్జెస్ని వేస్తానన్నమాట. ఏంటి అంటే ఒకటి చిలకడ దుంప, ఇంకా ద్లాద్ అంటారు. ద్లాద్ అంటే గుమ్మడికాయ, సారీ గుమ్మడికాయ, ఇంకొకటి క్యారెట్. వీటితో పాటు రెండు బంగాళదుంపలు కూడా వేస్తాను. వాటిని కొంచెం పెద్ద సైజు ముక్కల కింద కోసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో బాగా ఫ్రై చేసుకొని దాంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు, మిరియాల పొడి వేసేసి కావలసినంత వాటర్ వేస్తానన్నమాట. ఆ ముక్కలన్నీ కూడా మునిగిపోయే వరకు. దాంట్లోనే ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కల కింద కోసి పక్కన పెట్టి సాలరీ కూడా పెడతాను. అంతే. వీటిని బాగా సాఫ్ట్గా ఉడికిపోనివ్వాలి. బాగా ఉడికిపోయిన తర్వాత ఈ సాలరీ ఈ ఉల్లిపాయతోనే తీసి పక్కన పెడేస్తాను. అంతే. దాన్ని బ్లెండ్ చేస్తాను అనమాట. మంచిగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు కూడా మంచిగా బ్లెండ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ సూపు రెడీ అయిపోద్ది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుద్ది.